భారత స్వాతంత్ర్యం వచ్చినప్పుడు దేశం మొత్తం ఆనందంతో మునిగిపోయింది. కానీ ఒక మూలలో మాత్రం ఆ సంతోషం కనిపించలేదు. అదే హైదరాబాద్ సంస్థానం. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. భారత త్రివర్ణ పతాకం ఎగరాలని కాదు, ఢిల్లీ ఎర్రకోటపై నిజాం జెండా ఎగరాలి అని గర్జించిన వ్యక్తి ఆయనే కాసిం రజ్వీ. ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం హైదరాబాద్ను నిప్పులోకి నెట్టినటువంటి ఆ వ్యక్తి ఎవరు, ఎలా ప్రారంభమైంది ఆయన ప్రయాణం, మరియు చివరికి ఆయనకు ఏం జరిగింది. కాసిం రజ్వీ ఎవరు? కాసిం రజ్వీ లాతూర్ ప్రాంతానికి చెందిన న్యాయవాది. మొదట్లో ఆయన సామాన్య లాయర్ మాత్రమే, కానీ కాలక్రమంలో రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమిన్ అనే సంస్థలో చేరి దాని నాయకుడిగా ఎదిగారు. ఇదే సంస్థలోంచి Razakars అనే మిలిటరీ గ్రూప్ పుట్టింది. రజ్వీ ఆ గ్రూప్కి నాయకత్వం వహించారు. తన మాటల్లో ధర్మం, నిజాం భక్తి ఉన్నట్లు కనిపించినా తన చర్యల్లో భయం, హింస, మతం పేరుతో అల్లర్లు మాత్రమే ఉండేవి. కాసిం రజ్వీకి ఒక కల ఉంది, హైదరాబాద్ ఎప్పటికీ భారతదేశంలో కలవకూడదు. తన ప్రసంగాల్లోని ఇలా చెప్పేవాడు, భారత్ మాత్కు యుద్ధం చేస్తే ఢిల్లీ ఎర్రకోటపై నిజాం జెండా ఎగరేస్తాం, బంగాళాఖాతా సముద్రం నిజాం పాడాలను అభిషేకిస్తుంది. ఇలా అగ్నిజ్వాలలతోటి కూడినటువంటి ప్రసంగాలు ప్రజల్లో భయాన్ని నింపాయి. హిందూ ముస్లిం మత సామరస్యాలు ప్రేరేపించబడ్డాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ స్వాతంత్ర్యం అయ్యాక హైదరాబాద్ సంస్థానం మాత్రం స్వతంత్ర రాజ్యంగా ఉండాలని నిజాం ప్రకటించారు. ఆయన సొంత సైన్యం, పోస్టల్ కరెన్సీ, రైల్వే అన్నీ వేరే. కానీ భౌగోళికంగా హైదరాబాద్కు దేశం మధ్యలో ఉండటం వల్ల భారత ప్రభుత్వం దీనిని అంగీకరించలేదు. ఒక సంవత్సరం స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ కుదిరింది. కానీ ఆ గ్యాప్లో రజ్వీ రజాకార్ల రాజ్యంలో హింస, అల్లర్లు పెంచారు. సామాన్య హిందువులపై దాడులు జరిగాయి. భారత ప్రభుత్వం ఈ పరిస్థితిని గమనించింది. రజ్వీ అనుకున్నాడు, నిజాం రాజ్యం అంటే ఇస్లామిక్ రూల్గా నిలవాలి. అందుకే అతను రజాకార్లను మతపరమైన సైన్యంలా తయారు చేశాడు. రాజ్యంలో ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే Razakars దాడి చేసేవారు, ఇళ్ళు కాల్చేసేవారు, మహిళలను పిల్లలను కూడా వదిలేవారు కాదు. రజ్వీ సొంత కుమారులను రజాకార్ దళంలో చేర్చాడు. మనం మాత్రమే పాలించాలి అనే ఆలోచన ఆయనను అంతం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు భారత ప్రభుత్వం చివరకు నిర్ణయం తీసుకుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆదేశాలతో Operation Polo అనే సైనిక చర్య ప్రారంభమైంది. భారత సైన్యం ఐదు రోజుల్లోనే హైదరాబాద్ రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంది. భారత సైన్యం ఐదు రోజుల్లోనే హైదరా రిపీట్ భారత సైన్యం ఐదు రోజుల్లోనే హైదరాబాద్ రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంది. పదిహేడు సెప్టెంబర్ నాటికి నిజాం లొంగిపోయాడు. హైదరాబాద్ భారతదేశంలో భాగమైంది. రజ్వీని అరెస్ట్ చేశారు. తనపై మూడు కేసులు నమోదయ్యాయి. బీబీనగర్ దోపిడీ, జర్నలిస్ట్ షోయబుల్లా హత్య, హింసా కేసులు. ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడింది. రజ్వీ చంచల్గూడ, ఎరవాడ జైళ్లలో తొమ్మిది సంవత్సరాలు గడిపాడు. బయటకు వచ్చిన తర్వాత తన రాజకీయ జీవితం పూర్తిగా ముగిసింది. ఆయన ఇత్తెహాద్ పార్టీ పగ్గాలను అబ్దుల్ వాహీద్ ఓవైసీకి అప్పగించారు. ఇదే పార్టీ తర్వాత ఎంఐఎంగా మారింది. తర్వాత పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. కరాచీలో లాయర్గా జీవించేవాడు. అక్కడ ఆయన ప్రశాంత జీవితం గడిపాడు. కానీ రాజకీయాల్లో తిరిగి ప్రవేశించలేదు. ఎర్రకోటపై నిజాం జెండా ఎగరాలని కలగన్న రజ్వీ తన స్వప్నం నెరవేరకుండానే చరిత్రలో చెరిగిపోయాడు. హైదరాబాద్ మాత్రం భారత్లో భాగమై భిన్నత్వంలో ఏకత్వం చూపించే నగరంగా నిలిచింది. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు, హింస కన్నా శాంతి పెద్దది అని చెప్పే చరిత్ర పాఠం. ఇలాంటి రియల్ స్టోరీల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.